మన ప్రభువైన యేసయ్య నామములో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ దినము చక్కటి దేవుని వాక్యాన్ని మాకు అందించిన దేవుని సేవకులు డేవిడ్ కృపానందం అయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు మీరు చక్కటి వాక్యం ద్వారా మమ్మలను, ఇక్కడ ఉన్న ప్రతి సేవకును కూడా బలపరిచినందుకు మీకు, మీ కుటుంబానికి ప్రత్యేకమైన వందనాలండి. మరి ఈ రీతిగా మా యొక్క పది మంది సేవకులు కూడా మీరు ఆర్థికంగాను ఆత్మీయంగాను సహకరిస్తూ బలపరుస్తున్నందుకు చాలా వందనాలు. అయ్యగారు, మీరు చెప్పిన వాక్యాలు చాలా బాగున్నాయి. మీరు తప్పనిసరిగా ప్రతి నెల కూడా మా మధ్యకు మీరు మా మధ్యకు రావాలని, మమ్మల్ని బలపరచాలని మిమ్మల్ని ప్రేమతో కోరుతా వస్తున్నాము. మరి మమ్మల్ని దయతో జ్ఞాపం చేసుకోండి. మేము మీ కొరకు, మీ కుటుంబం కొరకు, మీ పరిచర్ల కొరకు మేము నిత్యము కూడా మేము ప్రార్థన చేస్తాము. మరి ఈరోజు చక్కటి వాక్యాన్ని మాకు అందించారు. మరి లీడర్స్ ఎలా ఉండాలి, లీడర్స్ అంటే ఏంటి, ఆ లీడర్స్లో ఉన్న ఆ మొదటి మూడు అక్షరాలను ఎల్ఈఏ అనే ఆ యొక్క వాటి యొక్క వివరేషన్ చెప్తూ చక్కగా మాకు మీరు అందించిన లెసన్ బట్టి, మీరు అందించిన ఆ వాక్యాన్ని బట్టి మేము ఎంతగానో బలపరచబడ్డాం. మేము ఈ నెలంతా కూడా ఈ వాక్యం ద్వారా బలపరచబడి అనేకులను, అనేక ఆత్మలను రక్షించడానికి మమ్మల్ని ఎంతగానో బలపరిచారు. మీకు ప్రత్యేకమైన వందనాలు. Thank you sir, thank you sir, thank you.